అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈరోజు అయితే మనకి ఒక పెద్ద బ్రేక్ న్యూస్ అనేది రావడం అనేది జరిగిందండి. ఏంటంటే కనుక రైల్వేలో ఇదివరకే మనకి నోటిఫికేషన్ రన్నింగ్లో ఉంది. 25% ఆఫ్ వేకెన్సీ అనేవి GDC general department competitive exams ద్వారా అయితే ఫిల్ చేయడం జరుగుతుందని, కానీ ఇప్పుడు ఇంకా వేకెన్సీ అనేవి ఇంక్రీజ్ చేద్దామనేసి అయితే నోటీస్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే కనుక Government of India, Ministry of Railways, Railway Board నుంచి అండి. డేట్ చూసుకున్నట్టు కనుక 8/4/2024 రిలీజ్ చేయడం జరిగింది. నోటీస్ అనేది ALP vacancies గురించి అండి. ఏంటంటే డిస్కస్ చేద్దాం. మన ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా చూసినట్టయితే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. మీకు ఎటువంటి ఆల్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అయినా, ప్రిపరేషన్ వీడియోస్ అయినా, ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ అయినా సరే, ఎలాంటి అప్డేట్ అయినా సరే మన ఛానల్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుందండి. వీడియో చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా అయితే లైక్ చేసి అయితే వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే రీసెంట్గానే GDC exam జరిగింది, అది క్యాన్సిల్ అవడం కూడా జరిగింది. మళ్ళీ కొత్త రేట్లు కూడా ఇచ్చారు. ఇక్కడ వేకెన్సీ పెరగడం వల్ల అయితే చాలా మంచి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చండి రైల్వేలో వర్క్ చేస్తున్న అందరికీ కూడా. ఓకేనా? చూసుకుంటే నోటీస్ చూసినట్టయితే కనుక మనకి Government of India, Ministry of Railways, Railway Board అండి. న్యూఢిల్లీ నుంచి రావడం జరిగింది. డేట్ చూసుకోండి, 8/4/2024. నోటీస్ వచ్చేది 3 రావడం జరుగుతుంది. చూడండి, the General Manager Personnel Branch అండి, all zonal railways and production units. ఓకేనా? యాజ్ పర్ స్టాండర్డ్ లిస్ట్ అంట. ఇకపోతే అసలు ఎందు గురించి ఈ నోటీస్ అంతే కనుక చూసుకోండి, subject filling up vacancies of ALP through 50% departmental quota. అంటే అంతకుముందు అయితే మనకి 25% అనేది డిపార్ట్మెంట్ కోటా ద్వారా, అంటే GDC exams ద్వారా అయితే ఫిల్ చేస్తామనేది చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏమంటారంటే కనుక 50% ఆఫ్ డిపార్ట్మెంటల్ కోటాలో వేకెన్సీ అనేవి ఫిల్ చేస్తామనేసి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎందుకు అసలు 25% 50% పెంచారు అనేది చూద్దామండి. అసలు ఎందుకు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందంటే కనుక మనకి ఇప్పుడు ప్రజెంట్ మనకి గేట్స్ అనేవి ఉన్నాయండి. LC gates అంటారు, level crossing gates, engineering gates అవ్వచ్చు, ట్రాఫిక్ గేట్స్ అవ్వచ్చు, ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. కొద్ది రోజు ఒక రాబోయే 6 మంత్స్ are 1 ఇయర్లో అయితే గేట్స్ అన్నీ కూడా RIBs, road under bridge, లేకపోతే ROB, road over బ్రిడ్జ్లు అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి గేట్లో ఉండే ఎంప్లాయీస్ అందరూ కూడా బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు గ్రూప్ డి ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ మంది అయితే ఉండటం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ ద్వారా, అంటే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి మెడికల్ టెస్ట్ పెట్టి అయితే ALP vacancy అనేది ఫిల్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి స్పీడ్గా రిక్రూట్మెంట్ అవ్వాలంటే కనుక డిపార్ట్మెంటల్ తీసుకుంటే సింగిల్ ఎగ్జామ్తో అయిపోతుంది. నెక్స్ట్ మెడికల్ ఎగ్జామ్ అండి. అదే మనకు ఓపెన్ నోటిఫికేషన్ అయితే కనుక CBT 1, CBT 2, part A, part B, psychometry, medical అన్నీ అంటారు. కాబట్టి బాగా లేట్ అయితే అవుతుందనేసి ఇంక ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అంటే ప్రమోషన్ ద్వారా అంటే మనకు ఖచ్చితంగా ALP కావాల్సిన సంబంధించిన క్వాలిఫికేషన్ ఉండాలి, నెక్స్ట్ మెడికల్ స్టాండర్డ్ కూడా ఉండాలండి. లేకపోతే అయితే మనకైతే అప్లై చేయడానికి అయితే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఎవరెవరైతే కనుక డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ITI కానీ, డిప్లొమా కానీ, బీటెక్ కానీ, ఎంటెక్ కానీ ఉన్న వాళ్ళు అయినా సరే ALP పోస్టులకి అయితే ప్రిపేర్ అయితే అవ్వండి. ఆల్రెడీ చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళైతే అలానే కంటిన్యూ చేయండి. మనకి పోస్టులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈజీగా క్రాక్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ ఈ కాపీ అనేది చూడండి, కాపీ ఫార్వర్డ్ టు ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటికైతే ఫార్వర్డ్ చేయడం అనేది జరిగింది. చూడండి, అన్ని జోన్స్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. వీళ్ళు త్వరలోనే అయితే కొత్త వేకెన్సీని అప్డేట్ చేసి మళ్ళీ వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, షేర్ కూడా చేయండి. చాలామందికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ అవుతుందండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. చాలామందికి తెలియదు వేకెన్సీస్ పెరుగుతున్నాయని, జాబ్స్ తక్కువ ఉన్నాయని చాలామంది చదవడం అయితే మానేస్తున్నారు. ఓకేనా? ఇంకా ఎలాంటి అప్డేట్స్ ఇంకేమైనా కావాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. చూడండి, నేను ప్రీవియస్ లాస్ట్ ఇయర్ జరిగిన క్వశ్చన్ పేపర్స్ కానీ, లేకపోతే ప్రిపరేషన్ వీడియోస్ కానీ, జనరల్ సైన్స్ బిట్స్ కానీ, squares, square roots, cubes, cube roots అన్ని చాలా వీడియోలు చేయడం జరిగింది. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ క్లిక్ చేసుకుని అయితే వీడియోలు అయితే చూడండి. డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. The best time table కానీ, ప్రిపరేషన్ స్ట్రాటజీ కానీ, ప్రిపరేషన్ వీడియోస్ కానీ ఏవైనా సరే మన ఛానల్లో అందుబాటులో ఉండడం జరిగింది. తప్పకుండా అయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you, thank you very much.